నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజులుగా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో పది అంశాలపైన సుదీర్ఘంగా కలెక్టర్లకి దిశానిర్దేశం చేశారు. మరి రానున్న నూతన సంవత్సరం జనవరిలో మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత జిల్లా పరిషత్ ఎన్నికలు జరుగుతాయని ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ని ఆ దిశగా ముఖ్యమంత్రి గారు సన్నద్ధం చేస్తూ వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకి వివిధ శాఖల్లో చేయవలసిన బాధ్యతలపైన, కలెక్టర్లు వ్యవహరించిన తీరుపైన సీఎం చాలా స్పష్టంగానే వాళ్ళకి చెప్పకనే చాలా విషయాలు చెప్పారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కలెక్టర్లకి చాలా విషయాలపైన సుదీర్ఘంగా వారికి కావాల్సిన అభిప్రాయాలు, వాళ్ళ నుండి అభిప్రాయాలు తీసుకున్నారు. మళ్ళా జిల్లాలో ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు, వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు అభిప్రాయాలు సేకరించి జిల్లాల్లో రోడ్లు, డ్రైనేజీలు, రోడ్లపై చెత్త ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించడంలో కలెక్టర్లు కీలక పాత్ర పోషించాలి అనేది ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పారు. జనవరి ఒకటి నుండి రోడ్లపైన ఎక్కడా కూడా చెత్త కనిపించకూడదు, రోడ్లపై ఎక్కడ కూడా వేస్ట్ మెటీరియల్ ఉండకూడదు. ఆయా పట్టణాల్లో కానీ పంచాయతీల్లో కానీ ఎక్కడైనా చెత్త కనిపిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, దానికి సంబంధించిన అధికారులే పూర్తి బాధ్యత వహించాలని కూడా ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ శాఖ అంటే చాలా కీలకమైన శాఖ. చాలా సమస్యలు రెవెన్యూ శాఖతోనే ముడిపడి ఉంటాయి. మరి చాలామంది రెవెన్యూ అధికారులు గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, పట్టణాల్లో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లాల్లో కానీ రెవెన్యూ వ్యవహారాల్ని జిల్లా కలెక్టర్లతో పాటు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా తాత్పర్యం చేసే విధంగానే వ్యవహరించే తీరు దాదాపుగా ముఖ్యమంత్రి గారికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఫిర్యాదులని కూడా రెవెన్యూ విభాగం నుండే వస్తున్నాయని కూడా జిల్లా కలెక్టర్ దగ్గర ఉద్బోధించారు సీఎం గారు. అయితే చాలా చోట్ల రెవెన్యూ క్రింది స్థాయి అధికారులు, మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులందరూ కూడా రెవెన్యూ సంబంధించిన విషయాలపైన చాలా నిర్లక్ష్య ధోరణి ఉంది అనడంలో ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో కూడా వాస్తవాలు కనిపిస్తున్నాయి. చాలా చోట్ల రెవెన్యూ సంబంధించిన విషయాల్లో క్రింది స్థాయి అధికారులు నెలలు, సంవత్సరాలు, రోజులు కూడా కాదు, నెలలు సంవత్సరాలు నడుపుతారు.
పిఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, సర్వేర్లు కానీ, తహసీల్దార్లు కానీ, రెవెన్యూ డివిజన్ పరిధిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఈ కేటర్లు అన్నింటిలో కూడా రెవెన్యూ పరంగా చాలా అంశాలని అధికారులు సరైన రీతిలో రెవెన్యూ అధికారులు పట్టించుకోరు. రోజులు తరబడి ఎవరైతే రెవెన్యూ తాలూకా ఎవరైతే స్థలాల తాలూకా సమస్యలు ఉంటాయో వాళ్ళంతా కూడా నెలల తరబడి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా ఉపయోగం లేదు. ఎవరైనా రికమెండేషన్ ఉండాలా, లేదంటే రెవెన్యూలో మరి కావలసిన సహజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేక రకాల అవినీతి ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. మరి మామూలు ఇస్తే తప్ప రెవెన్యూలో పనులు జరగవనేది చాలా బహిరంగ రహస్యం. ఇది ఇది ఎవరికి తెలియంది కూడా కాదు. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న నేపథ్యంలో రెవెన్యూని అప్రమత్తం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. జిల్లా కలెక్టర్లు కూడా రెవెన్యూకి సంబంధించిన విషయాలపైన ప్రత్యేక దృష్టి పెట్టమని కూడా ఆదేశించారు. కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఫైల్స్ సంబంధించిన విషయాల్లో త్వరగా స్పీడ్గా వేగం పెంచినప్పుడు కూడా కలెక్టరేట్లో పనిచేసే సెక్షన్ సూపరింటెండెంట్లు, కన్సర్న్ సూపరింటెండెంట్లు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ చూసే భూసేకరణ, ల్యాండ్కి సంబంధించిన విషయాలు చూసే అధికార యంత్రాంగం కూడా చాలా నిర్లక్ష్య ధోరణి. కలెక్టరేట్లో పనిచేసే సూపరింటెండెంట్లే ఈ రెవెన్యూ సమస్యలు జటిలం కావడానికి మూల కారకులను కూడా ప్రజల నుండి వస్తున్న ఆరోపణలు. మరి వీటిపైన కూడా ముఖ్యమంత్రి మరి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు కాబట్టి జిల్లా కలెక్టర్లు ఇక్కడ నుండి కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ సిబ్బంది పనితీరుపైన కూడా ఖచ్చితంగా సమీక్షించాలి. వాళ్ళ వల్లే సమస్య అంతా కూడా జటిలం అవుతుందని కూడా మరి ముఖ్యమంత్రి గారికి వచ్చిన రిపోర్ట్లో మరి అవి కలెక్టర్ల దగ్గర ప్రస్తావించారు. మరి రేపటి నుండి జిల్లా కలెక్టర్లు ఏ విధంగా మరి ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేసిన అంశాలపైన ఏ విధంగా వ్యవహరిస్తారు, అదేవిధంగా జనవరిలో జరిగే మున్సిపల్ ఎన్నికలు నేపథ్యంలో ఒకటో తేదీ నుండి మరి అక్కడ కూడా రోడ్ల పైన చెత్త చెదారం ఉండకూడదు, ఎక్కడ కూడా చాలా నీట్గా పరిశుభ్రంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్పిన తీరంటే మరి జనవరిలో ఎన్నికలకి వెళ్లేందుకు ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని చెప్పడానికి ఇండైరెక్ట్గానే అధికార యంత్రాంగానికి కలెక్టర్లు కూడా ఒక ఇండికేషన్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ఈ రెండు రోజులు ముఖ్యమంత్రిగా జరిగిన తీరులో సమీక్షలో ఒక కొత్త మార్పు కనిపించింది. సహజంగా గంటల కొద్దీ సీఎం గారు కలెక్టర్లకి దిశానిర్దేశం చేస్తూ మాట్లాడుతూ ఉండేవారు. ఈసారి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తక్కువ, కలెక్టర్ల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలోని వివిధ శాఖల ఓఎస్డీ నుండి వివరణ తీసుకుంది, ఎక్కువ సమయం తీసుకున్నారు. ఎక్కడో ఒకటి రెండు పాయింట్లో మాత్రమే ముఖ్యమంత్రి గారు వాళ్ళకి అడ్వైజ్ చేయడానికే ఆ మాటలు మాట్లాడినట్టున్నారు తప్ప మిగిలినవి కూడా కలెక్టర్ల దగ్గర నుంచి, పోలీసు నుంచి కానీ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉన్నతాధికారుల నుంచి కూడా వివరణలు సేకరించి వాళ్ళకి ఏం చేస్తే బెస్ట్ అని జస్ట్ ఇండికేషన్ మాత్రం ఇచ్చారు. కొంత మార్పు అయితే కనిపించింది. చెప్పడం కంటే చేసేవాళ్ళు ఏం చేస్తారో తెలుసుకుని వాళ్ళకి అడ్వైజ్ చేయడం మంచిదని భావించారని తెలియదు కానీ సీఎం గారు మాట్లాడటం తగ్గించారు, కలెక్టర్లతో మాట్లాడించారు. శాంతి భద్రత విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో మరి కొన్ని జిల్లాల్లో చాలా అధ్వానంగా ఉంది, కొన్ని జిల్లాల్లో బాగా జరుగుతుంది, మెరుగుపరుచుకోవాలని. అదేవిధంగా అన్నమయ్య జిల్లా, ఏలూరు జిల్లాలో టెక్నాలజీ, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి లాండ్ ఆర్డర్ విషయంలో కానీ, ఎవరైనా సైబర్ నేరాల విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ, దొంగలు పట్టుకునే విషయంలో కానీ వీటన్నిటిలో కూడా ఈ రెండు జిల్లాలు బాగా పనిచేస్తున్నాయి. ఏలూరు, అన్నమయ్య జిల్లా మరి జిల్లా ఎస్పీలు బాగా పనిచేస్తున్నారు. మరి భవిష్యత్తులో కూడా మిగిలిన జిల్లాలన్నీ కూడా ఏలూరు జిల్లాని, అన్నమయ్య జిల్లాని ఆదర్శంగా తీసుకుని టెక్నాలజీకి అనుగుణంగా పనిచేయాలని కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు. పోలీస్ శాఖ పరంగా చూస్తే ఏలూరు జిల్లా మరి చాలా అగ్రభాగంలో ఉందని చెప్పాలి. మరి డ్రోన్ కెమెరాస్ పెట్టారు. ఎక్కడైతే సెల్ ఫోన్ పోయినా, లేదంటే దొంగతనం జరిగినా, ఏదన్నా ఇంకేదైనా అత్యాచారం జరిగినా కూడా క్షణాల్లో సమాచారం వచ్చేలా కూడా టెక్నాలజీని ఆ విధంగా అభివృద్ధి చేయగలిగారు ఏలూరు జిల్లా ఎస్పీ కిషోర్ గారు. కాబట్టి ఈ విధంగా మిగిలిన జిల్లాల ఎస్పీలు కూడా ఏలూరు జిల్లా, అన్నమయ్య జిల్లా ఎస్పీలని ఆదర్శంగా తీసుకోమన్నారు. ఓవరాల్గా రెండు రోజులు జరిగిన కలెక్టర్ల పోలీస్ అధికారుల సమీక్షలో ముఖ్యమంత్రి గారు కొత్త విధానాన్ని, కొత్త మార్పుతో కొన్ని సంకేతాలు ఇచ్చారు. సాంకేతిక పరంగా వ్యవహరించాల్సిన తీరుపైన, రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలపైన, సంక్షేమాలపైన కలెక్టర్లదే కీలక బాధ్యత. జిల్లా జిల్లాలకి ప్రగతి చైర్మన్లుగా కలెక్టర్లే ఉండాలి, కలెక్టర్లే చేయాలి, నియోజకవర్గాలకి ఎమ్మెల్యేలే ప్రగతి చైర్మన్గా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా భవిష్యత్తులో మరి జిల్లా కలెక్టర్లు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎలాంటి పాత్ర ఉండబోతుంది, మరి ఆ జిల్లా కలెక్టర్లు మరి ముఖ్యమంత్రి గారు చెప్పినవన్నీ జిల్లాలో చేయడానికి ప్రణాళిక ఏ విధంగా సిద్ధం చేస్తున్నారో చూద్దాం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి సన్ సిటీ ఫేజ్ త్రీ.
Kothuru jute mill ఎదురుగా పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas. Phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.